హీరో శివాజీ, నువ్వు చెప్పినటువంటి మాట సామాన్లు అనేది అయితే కాంట్రవర్సీ అయింది, నీకైతే మంచి పేరు వచ్చింది. ఒక రిపోర్టర్ అడిగినటువంటి ఒక ప్రశ్న నాకు చాలా బాగా నచ్చింది, దాని గురించి డిస్కషన్ చేయాలి అనిపించింది, మాట్లాడాలి అనిపించింది. అది ఏమిటి అంటే, మీరు అన్నటువంటి సామాన్లు అన్న పదం కంటే చాలా చెడ్డ పదాలు, చాలా వల్గర్ పదాలు, చాలా నీచమైన పదాలు సినిమాలలో కూడా ఉన్నాయి కదా, సెన్సార్ బోర్డు వాళ్ళు వాళ్ళు ఎందుకు దానిని ఆమోదించారు, వాళ్ళపైన ఏమీ చర్యలుండవా అని మాట్లాడేశాడు. నా అతనేమన్నాడు అంటే, ఏమో సార్ మేము చిన్నవాళ్ళం కదా, మా మీదే వచ్చి పడతారు, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళ జోలికి వెళ్ళరు అని. ఇది నిజం, అక్షరాల ఈ మాట నిజం. ఎందుకంటే నాకు తెలిసి సెన్సార్ బోర్డు అధికారులకు వాళ్ళకి ఎవరికో ఆ సెన్సార్ బోర్డు సభ్యులకు గనుక శిక్షలు పడేటట్లే ఉంటే నాకు తెలిసి ఒక వెయ్యి సంవత్సరాల శిక్షలు పడాలో ఏమో. కొన్ని కొన్ని ఏ సర్టిఫికేట్ సినిమాలు కూడా కాదు, మామూలు సినిమాలలో ఇటువంటి భయంకరమైన బూతులు ఉంటాయి, రక్తపాతాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. పాపం అసలు అవి చూస్తుంటే ఎందుకు వీడు సెన్సార్ వాడు కనీసం యుఏ సర్టిఫికేట్ కానీ ఏ సర్టిఫికేట్ కానీ ఇవ్వలేదే అనిపిస్తుంది. ఆ సినిమాలకి ఏం అటువంటి సర్టిఫికేట్లు ఉండవు. పాపం కొన్ని కొన్ని సినిమాలు మంచిగా ఉంటాయి, సమాజం హితవు పలికేలాగా ఉంటాయి, పది మందికి నచ్చే విధంగా ఉంటాయి. కానీ వీటికి మాత్రం ఏ సర్టిఫికేట్ పెట్టింటారు. ఎక్కడ జరుగుతుంది ఈ లోపము అనేది నాకు ఎప్పటినింకానో ఒక సందేహం ఉంది. అసలు ఎవరు ఈ సెన్సార్ బోర్డు సభ్యులు, వీళ్ళకి ఏం అర్హత ఉంది, వీళ్ళ క్వాలిఫికేషన్లు ఏమిటి, లేకపోతే వీళ్ళ చరిత్ర ఏమిటి అన్నది ఎక్కడా బయటికి కూడా రావడం లేదు. ఎందుకు బయటికి రావడం లేదు అంటే, వాళ్ళని ఏమన్నా మాట్లాడితే, వాళ్ళ గురించి ఏమైనా టాకింగ్ చేస్తే పాపం వీళ్ళ సినిమాలకు ఇరవై కటింగ్లు, ముప్పై కటింగ్లు, యాభై కటింగ్లు పెడతారేమో అని భయపడుతున్నారు. కొన్ని కొన్ని మంచి సినిమాలకైతే ఇరవై నాలుగు కట్లతో అయితే మేము ఆమోదిస్తామంటారు. ఒక సినిమాకు ఇరవై నాలుగు కట్ల, ఇంకా అది సినిమా ఉంటుందా? కొన్ని కొన్ని సినిమాలు అయితే మరీ రాగా ఉంటాయి. ఎంత రాగా అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలీదు, అంత రాగా ఉంటాయి. అటువంటి సినిమాలకు క్లీన్ ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడే పుట్టిన పసికందుని ఇంకా రేపో మాపో చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజుల వ్యక్తి కూడా చూడవచ్చు అని.
నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, కలియుగం ఆయుష్ నూట పది సంవత్సరాలు కాదు. తెలిసో తెలియకో చాలామంది శతమానం భవతి అంటారు. అది శతమానం భవతి కాదు, కలియుగం ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు. అందుకని నేను నూట పంతొమ్మిది సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు అనే పదం వాడాను. అంటే అంత నీచంగా ఉన్న సినిమాలకు ఆ సర్టిఫికేట్ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? పాపం ఆ బండి సరోజో ఎవరో అతను, పాపం మోగ్లీ అనే సినిమా, ఆ సినిమాలో ఎక్కడైనా బట్టలు విప్పడం కానీ, అర్ధనగ్న ప్రదర్శన కానీ, లేదా పావులా నగ్న ప్రదర్శన కానీ, పది పైసాల ప్రదర్శన కానీ, ఐదు పైసాల ప్రదర్శన కానీ ఏమైనా ఉన్నాయా? దాదాపు sixty seventy percent dress sense అంతా బాగుంది. ఇంక ఇట్లా తలకాయ ఇట్లా నరికితేనే, ఇట్లా చక్కని ఇట్లా నరికితేనే రక్తం ఇట్లా బడా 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 అని చిమ్ముకుంటూ ఆ రక్తం ఒక అర్ధ కిలోమీటర్ పైకి ఎగిరి ఈ తలకాయ ఒక యాభై కిలోమీటర్ల దూరం పోయి పడిందా? లేదు. అటువంటి సీన్లు కూడా ఏం లేవు. ఆ సినిమాకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు? అంటే ఈ సెన్సార్ వాళ్ళకి సినిమా నాలెడ్జ్ ఏమైనా ఉందా? లేకపోతే వాళ్ళ దగ్గర ఏమైనా రూల్ బుక్కులు ఉన్నాయా? లేకపోతే వాళ్ళ ఇష్టమా? ఇప్పుడు ఉదాహరణకి మనం కోర్టుల గురించి మాట్లాడదాం. కోర్టుల్లో సెక్షన్లు ఉంటాయి. ఆ సెక్షన్ల ప్రకారమే వాళ్ళ తీర్పు చెప్పాలి, ఏ జడ్జి అయినా సరే. ఒకవేళ ఆ సెక్షన్లని ఫాలో కాకుండా తప్పుడు తీర్పులు కనుక ఇస్తే పై కోర్టుకు వెళ్తాడు, లేదా ఆ పై కోర్టుకు వెళ్తాడు, లేదా ఇంకా ఆ పై కోర్టుకు వెళ్తాడు. వెళ్ళి తన భారత రాజ్యాంగం తనకిచ్చిన అధికారాన్ని, తనకిచ్చిన సెక్షన్లని పెట్టి కేసు గెలుస్తాడు. కానీ ఈ sensor board విషయంలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఇప్పుడు సినిమాలలో హీరోలు ఎవరు అంటే మనకు తెలుసు, హీరోయిన్లు ఎవరు అంటే మనకు తెలుసు, విలన్లు ఎవరు అంటే మనకు తెలుసు, మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరు అంటే మనకు తెలుసు, కామెడీ యాక్టర్లు ఎవరు అంటే మనకు తెలుసు, డ్యాన్స్ మాస్టర్లు, ఫైట్ మాస్టర్లు ఎవరు అంటే తెలుసు, ఆఖరికి బట్టలు కుట్టే కాస్ట్యూమ్ డిజైనర్లు ఎవరు అని కూడా మనకు తెలుసు. కానీ ఈ sensor board ఆఫీసర్స్ ఎవరు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏమి, లేకపోతే వాళ్ళ కులాలు ఏంటి, వాళ్ళు ఏ వర్గానికి చెందిన వాళ్ళు, ఏ హీరోలకు మద్దతుగా ఉన్నారు, ఏ హీరోలకి వ్యతిరేకంగా ఉన్నారు, ఇటువంటి విషయాలు ఏవి పెద్దగా ఎవరికి తెలియవు. అందుకనే వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారేమో అన్నది నా అనుమానం. మనమే న్యాయంగా ధర్మంగా మాట్లాడదాం. కొన్ని సినిమాలు చూడండి, ఇట్లా చాకుతో ఇట్లా పొడిస్తే రక్తం ఇలా కారుతుంటే ఆ చర్మంతో సహా చూపిస్తారు. ఇలా పొడిచినప్పుడు చర్మం ఇలా కలర్ మారుతుంది, ఒక పది సెకండ్ల తర్వాత రెడ్గా మారుతుంది, ఆ తర్వాత రక్తం బయటికి వస్తుంది. ఇంత క్లియర్గా చూపిస్తారు. అటువంటి సినిమాలకు ఏదంటే ఏదైనా ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ యూఏ సర్టిఫికేట్ కానీ ఇస్తారు.
కొన్ని సినిమాల్లో అటువంటివి ఏముండవు, అంత భయంకరంగా ఏముండదు. అటువంటి సినిమాలకు ఏ సర్టిఫికేట్ ఇస్తారు? హీరో శివాజీ ఈ కాంట్రవర్సీని మొదలు పెట్టడం ద్వారా ఈ సెన్సార్ బోర్డు వాళ్ళకు కూడాను కొంచెం చురుకులు తగిలే అవకాశం ఉంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, నాకు చాలా రోజుల ఇంకా అర్థం కావడం లేదు ఇది. నేను మీకు చెప్పాను కదా, ఆఖరికి ఒక డైరెక్టర్కి అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు అన్నది కూడా మనకు తెలుసు, కొరియోగ్రాఫర్కి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎవరు అన్నది కూడా మనకు తెలుసు, ఆఖరికి ఒక హీరోకి మేకప్ మ్యాన్ ఎవరు, ఒక హీరోయిన్కి మేకప్ మ్యాన్ ఎవరు, ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఇన్ని విషయాలు మనకు తెలుస్తాయి. ఈ సెన్సార్ బోర్డు గురించి ఏమీ తెలిసేలేదు. పోనీ సెన్సార్ బోర్డులో పలానా సభ్యుడు ఉన్నాడు, అతను కావాలనే ఈ సినిమాని ఈ విధంగా ఆపాడు అని కూడా వీళ్ళు ఎవరు బయటకు వచ్చి చెప్పరు. చెప్పడానికి భయం. ఎంత భయం అంటే పాపం కొన్ని సినిమాలకి ఉద్దేశంగా కక్షగట్టే ఇలా ప్రవర్తించారేమో అనిపించేలాగే ఉంటుంది. మేము ఒక యాభై కట్లతో అయితే ఈ సినిమా విడుదలకి అంగీకరిస్తాం, యాభై కట్లంట. మరి ఇదే ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చింది. అసలు సినిమా థియేటర్లోనే తక్కువ చూస్తున్నారు జనాలు. టీవీలలో, ఆ యూట్యూబ్లో, ఆ మూవీ రూల్స్ అంట, ఆ ఓటీటీనంట, వీటిలోనే ఎక్కువ చూస్తున్నారు. దానికేం బోర్డు ఉండదు, దానికేం సెన్సార్ ఉండదు, ఏముండదు. ఏదో పది మందికి మంచి జరగాలని, వల్గర్ సినిమాలు బయటికి రాకూడదని, చెత్త చెత్త సినిమాలన్నీ ఆ సెన్సార్ ఆఫీస్లోనే ఆగిపోవాలని, ఇదేదో ఒక సెన్సార్ అనేది ఒకటి వస్తే వాళ్ళు ఇలా ప్రవర్తిస్తే ఎలాగా? ఏ థియేటర్లో చూస్తే తప్పు, ఓటీటీలో చూస్తే మంచిదా? దానికేం రూల్స్ ఉండవు. ఈ సెన్సార్లో రూల్స్ కూడా మాట్లాడదాం. క్లియర్గా క్లారిటీగా కొన్ని కండిషన్స్ పెట్టాలి, పోనీ కొన్ని నామ్స్ పెట్టాలి. మేము ఇదిగో ఇక్కడి వరకు బట్టలు ఉంటే మేము దానిని ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇస్తాం, కొంచెం ఇక్కడికి కిందికి వస్తే మేము యూఏ ఇస్తాం, ఇంకొంచెం కిందికి వస్తే మేము ఏ ఇచ్చేస్తాం. రక్తపాతాలు కూడా అంతే. మీరు ఇలా ఇలా పొడిచినప్పుడు ఇలా ఇలా పక్కన ఇలా పొడుస్తారు కదా, లేదా కుతికి ఇలా కోసినప్పుడు ఇలా కోయడం ఇలా చూపించేసి ఆపేస్తే మేము ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇస్తాం. ఇలా కోసినప్పుడు చర్మం తెగే వరకు చూపిస్తే ఇవే సర్టిఫికేట్ ఇస్తాం. చర్మం తెగిన తర్వాత రక్తం కూడా బయటకు వచ్చే వరకు మీరు చూపిస్తే మేము ఏ సర్టిఫికేట్ ఇస్తాం. ఇటువంటివి ఏమైనా నామ్స్ పెట్టాలి కదా. కొన్ని సినిమాలలేమో ఇలా తెగుతుంది, తెగిన తర్వాత ఒక ఐదు సెకండ్లు చర్మం బాగా ఉంటుంది, ఆ తర్వాత రెడ్గా మారుతుంది, ఆ తర్వాత రక్తం కిందికి దిగుతుంది. ఇవంతా సింగిల్ షాట్లో చూపిస్తారనమాట. అది కూడా కట్టు కూడా లేకుండా సింగిల్ షాట్లో. వాటికే సర్టిఫికేట్లు ఇవ్వరు.
వాళ్ళకి ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ ఏం లేవు అనుకుంటా. వారికి ఏదనిపిస్తే అది చెప్పేయచ్చు అనుకుంటా. ఈ సెన్సార్ బోర్డును కనుక అరికట్టకపోతే, ఈ సెన్సార్ బోర్డులో పనిచేసే వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టో లేకపోతే కోర్టు కేసులు, సివిల్ కేసులు వేసో వాళ్ళకు శిక్షలు పడేలాగా చేయకపోతే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ నాశనం అవుతుంది. మంచి మంచి సినిమాలు బయటికి రావు. ముఖ్యమంత్రుల మీద కేసులు పెడుతున్నారు, స్పీకర్ల మీద కేసులు పెడుతున్నారు, కలెక్టర్ల మీద కేసులు పెడుతున్నారు, ప్రధానమంత్రుల మీద కేసులు పెడుతున్నారు. వీళ్ళ మీద మాత్రం ఇటువంటి చర్యలు కనపడినట్లు నాకైతే ఎక్కడా కనపడలేదు, అసలు వినపడలేదు. అంటే వీళ్ళు ప్రధానమంత్రి కంటే పెద్దవాళ్ళ, స్పీకర్ కంటే పెద్దవాళ్ళ, కలెక్టర్ కంటే పెద్దవాళ్ళ, ముఖ్యమంత్రి కంటే పెద్దవాళ్ళ? ఆఖరికి భారతరత్న తీసుకున్న వాళ్ళ మీద కూడా పోలీసు కేసులు పెడుతున్నారు. వీళ్ళు భారతరత్న కంటే పెద్దవాళ్ళ, పద్మ విభూషణ్ పద్మభూషణ్ కంటే పెద్దవాళ్ళ? ఎవరు వీళ్ళు? వీళ్లకు మన భారతదేశ చట్టాలు వర్తించవా? మన రాజ్యాంగం వాళ్ళకు అతీతంగా ఉందా? ఇంతకుముందు అదేదో జమ్మూ కాశ్మీర్ అనేది ఒకటి ఉండేది, దానికంతే భారతదేశానికంతా ఒక చట్టం అంట, జమ్మూ కాశ్మీర్కి ఒక చట్టం అంట. అక్కడ భారతదేశ రాజ్యాంగం లేదంట. ఈ మధ్య బీజేపీ వచ్చిన తర్వాత భారతదేశం అంతా ఒకటే, తొక్కలో మీకు సపరేట్ చట్టమేంది అని పీకేసింది అనుకోండి. అలాగే వీళ్ళ కోసం ఏమైనా సపరేట్ చట్టాలు రాశారా వీళ్ళని? లేకపోతే అతీంద్రియ శక్తులలాగా, దైవ పురుషులలాగా వీళ్ళని ఏమైనా అతీతంగా చూస్తున్నారా? మీరు చెప్పండి మిత్రులారా. మీరు కూడా ఎన్నో సినిమాలు గమనించి ఉంటారు. చాలామంది ఆ సర్టిఫికేట్ గమనించారు. ఒకసారి ఆ సర్టిఫికేట్ని చూడండి, ఏ రూలుతో ఏ నామతో వాడు ఆ సర్టిఫికేట్ ఇచ్చాడు అనేది ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళు ఏమి ప్రేక్షకులకు మీరు చెడ్డని తీసుకువెళుతున్నారు అనే కదా ఆపాల్సింది దాన్ని. మరి ప్రేక్షకుల దగ్గరకు చెడ్డ వచ్చినప్పుడు ఆపరు, మంచి విషయాలకు చూసుకుంటే ఆ సర్టిఫికేట్ పడి ఉంటుంది. చాలామంది హీరోల రెమ్యునరేషన్ వల్ల సినిమాలు దెబ్బతింటున్నాయి, హై బడ్జెట్ వల్ల సినిమాలు దెబ్బతింటున్నాయి. అది నేను అంటుంటాను, హెవీ బడ్జెట్ ఉండకూడదు అని. ఇవన్నీ చెప్తారు. సెన్సార్ వాళ్ళ కటింగ్ల వల్ల సినిమాలు ఫెయిల్ అవుతున్నాయని ఎవరూ మాట్లాడడం లేదు. ఖచ్చితంగా సినిమా పక్కన సినిమా పోస్టర్లు పడేటప్పుడు సినిమా పక్కన సెన్సార్ బోర్డు అధికారులు అని చెప్పేసి అది పడాలి ఖచ్చితంగా. అది ప్రతి ఒక్కరిదే పడుతుంది. ఆఖరికి మేకప్ మ్యాన్ అనే వ్యక్తి సినిమాలో ఎక్కడా కనపడ్డు, అతని పేరు కూడా వేస్తారు. మరి వీళ్ళ పేర్లు ఎందుకు వేయరు?
ఇది చాలా అన్యాయం మిత్రులారా. దీని గురించి మాట్లాడుతూ పోతే చాలా మాట్లాడాల్సి వస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి?